కలియుగ ప్రత్యక్ష దేవుడైన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి నిత్యం వేలాది మంది భక్తులు వస్తుంటారు. పర్వదినాల్లో వారి సంఖ్య లక్షలకు చేరుతుంది. కానీ స్వామివారికి ఇప్పటివరకు ఎంత బంగారం ఉంది, అలాగే ఎంత వెండి ఉంది అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఏకంగా 750 కోట్ల రూపాయలకు పైమాటే. స్వామివారికి 3000 కిలోల బంగారం డిపాజిట్లు ఉన్నాయి. ఇంకా 1000 కోట్ల రూపాయల డిపాజిట్లు ఉన్నాయి. ఈ ఆలయం ఏటా సరసన 300 కోట్ల రూపాయలు, 300 కిలో బంగారు ఆభరణాలు, 500 కిలో వెండి ఆభరణాలు కానుకగా వస్తుంటాయి. వెంకటేశ్వర స్వామివారికి జరిగే ఉదయాస్తమాన సేవ టికెట్ ధర 10 లక్షల రూపాయలు. అయినా ఆ టికెట్ రాబోయే 30 సంవత్సరాల వరకు బుక్ అయిపోయాయి. అంటే మొత్తం మీద ఈ ఆలయం సంపద 33,000 కోట్లు. ఈ ఆలయం వలన లక్షకు పైగా ప్రజలు ఉపాధి పొందుతున్నారు. తిరుమల శ్రీనివాస ఆదాయం విషయానికి వస్తే సుమారు ఏటా భక్తులు సమర్పించే తలనీలాల ద్వారా వందల కోట్ల రూపాయలు వస్తుంది. బ్యాంకు వడ్డీ, ఫిక్స్డ్ డిపాజిట్లపై వడ్డీ 140 కోట్ల ఉంటుంది. మన స్వామివారి చెంతనే ఉన్న బంగారు సుమారు 5 టన్నులు. విదేశాల్లో ఉన్న స్థిరాస్తుల విలువ సుమారు 33,000 కోట్లు. ఈ ఆలయ పాలనంతా 1952 వరకు మహాంతులు మిరాసిదారుల చేతుల్లో ఉండేది. ఆ తర్వాత తిరుమల తిరుపతి దేవస్థానం పాలకుల మండలి చేతుల్లోకి వచ్చింది. టీటీడీ ఏర్పడ్డాక కూడా మిరాసి విధానమే కొనసాగింది. అనగా పూజారులు వంశపారంపర్య హక్కు కలిగి ఉండేవారు. అర్చకులు వేతనాలకు బదులు శ్రీవారి ప్రసాదాల్లో వాటా ఇచ్చేవారు. తయారు చేసిన ప్రతి 51 లడ్డూకు 11 లడ్డూలు మిరాసి కింద అర్చకులు ఇచ్చేవారు. వాటిని అర్చకులు అమ్ముకునేవారు. 1987లో అప్పటి ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు మిరాసి విధానాన్ని రద్దు చేశారు. కానీ అర్చకులు కోర్టుకెళ్లారు. 1996 నాటి కోర్టు తీర్పు తర్వాత టీటీడీ మిరాసి విధానాన్ని పూర్తిగా రద్దు చేసింది. అర్చకులకు వేతనమిచ్చే పద్ధతిని ప్రారంభించింది. కానీ ఇప్పటి మిరాసి విధానాన్ని పునరుద్ధరించాలని అర్చకులు పోరాడుతున్నారు. అసలు దీని కారణం ఏంటనేది ఇప్పుడు తెలుసుకుందాం. టీటీడీ ప్రస్తుతం రోజుకి సుమారు 4 లక్షల లడ్డూలను తయారు చేస్తుంది. మిరాసి విధానం ప్రకారం ప్రతి 51 లడ్డూకు 11వ లడ్డూను అర్చకులకు ఇవ్వాలి. అనగా రోజుకు 56,274 లడ్డూలను అర్చకులకు ఇవ్వాలి. ప్రస్తుతం ఒక లడ్డు ధర 25 రూపాయలు. ఆ లెక్కన మిరాసిదారులకు రోజుకు 21,56,000 రూపాయలు చెల్లించాలి. ఇంత ఆదాయాన్ని వదులుకోవడానికి వారికి రుచించలేదు. శ్రీవారు 2011వ సంవత్సరంలో ఆదాయం 1700 కోట్ల రూపాయలు రాగా వివిధ జాతీయ బ్యాంకులో ఉన్న డిపాజిట్లకు వడ్డీ ద్వారా, వివిధ రకాల పూజారి కార్యక్రమాల ద్వారా, రోజువారీ టికెట్ల విక్రయం ద్వారా మరో 200 కోట్ల రూపాయల ఆదాయం లభించింది. ఇవి కాక భక్తులు సమర్పించిన వజ్రాలు, బంగారం, వెండి వంటి ఆభరణాలు సమర్పించారు. ఈ ఏడాది అనగా 2024లో 6,20,00,000 మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.